బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు పవన్ అండి.
ఏం చేస్తారు?
మేము వ్యాపారం చేస్తాం. మేము పవన్ డిజిటల్ బోర్డులో వ్యాపారం చేస్తాం. మేము
ఏం బ్రదర్, ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి? మీ ఒపీనియన్ ఏంటి అసలు ఈ ప్రభుత్వం గురించి?
ఈ ప్రభుత్వం ఉపయోగం అంటే మన కూటమి మద్దతు వచ్చాక మన టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ మూడు పార్టీలు కలిసి మాకు పార్టీలతో పని లేదు, మేము వ్యాపారం చేసేవాళ్ళమి. వ్యాపారయుతంగా అంటే మన విజయవాడ అభివృద్ధి సెంటర్ కానీ పార్టీలు అన్ని పార్టీ వరకు అన్ని పనులకి కార్యకర్తకి ప్రస్తుతానికి బాగుంది. ఎందుకంటే క్యాడర్ బాగుంది. ముందు కార్యకర్తలు కానీ నాయకులు కానీ పద్ధతులు బాగున్నాయి, వాళ్ళ ఆలోచనలు బాగున్నాయి, వాళ్ళ సూచనలు బాగున్నాయి. ముందు
అంటే ప్రజల్ని మోసం చేశారు ఈ ఎన్డీఏ కూటమి, ప్రజల్ని మోసపూరిత హామీలతో మోసం చేశారు, అందుకే గెలిచారు, గెలిచాక మోసం చేస్తున్నారు ప్రజల్ని అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అంటే ప్రజలు మోసం చేయడానికి చంద్రబాబు నాయుడు ఒకప్పుడు మన పార్టీతో మేము సంబంధం లేదు, కానీ బాబుగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి ఏంటంటే ఆలోచనకర్త, డెవలప్మెంట్ మనిషి. ఒకప్పుడు క్యాపిటల్ సిటీ హైదరాబాద్ ఎలా చేశాడో మన విజయవాడ రాజధాని కూడా వైజాగ్ సిటీ కానీ విజయవాడ సిటీని కానీ అలా డెవలప్ చేస్తాడని ప్రజలకు నమ్మకం ఉంది. దాంతో కళ్యాణ్ బాబు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మేము అభిమానంగా అయితే వ్యక్తిగా మేము అభిమానం. మేము కళ్యాణ్ బాబు పెడుతున్నాడు ఏమంటే ఎక్కడ న్యాయం జరుగుతుందో ఎక్కడ న్యాయం జరుగుతుందో దాన్ని దారులు చూసుకొని ఎక్కడో మారుమూల ఊర్లోకి వెళ్ళి రోడ్లు వేయటం, మారుమూలలోకి వెళ్ళి ఇల్లు పనులు చేయటం ఇవన్నీ ఎవరు చేస్తారు సార్? చంద్రబాబు నాయుడు ఇప్పుడు మన పింఛను ఉంది, నెల నెల పథకాలు ఉన్నాయి, వాటి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఆ ఖర్చులు పెట్టి ప్రజల మీద వేసే అంత భారం చేయట్లేదు. ఒక సాధారణ మనసు చంద్రబాబు ఇంటికి వెళ్తున్నాడు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నాడు, పనులు చేస్తున్నారు. ఇప్పుడు మా రీజన్లో 21 డివిజన్ మన గద్దె రామ్మోహన్ రావు గారు ఉన్నారు అనుకో, ఆయన ఏ ఇంటికైనా ఏ గడపకైనా వెళ్తాడు. ఈ రోజుకి ప్రోటోకాల్ లేదానికి ఆయన వెళ్తాడు వస్తాడు. అలా కామన్ మ్యాన్గా ఉంటారు. మనకు
అంటే చంద్రబాబు ఈ ప్రభుత్వం గెలిచాక ప్రజలను పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నారు కానీ ప్రజలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఏం చెప్తారు మరి?
జలసాల చేత ఏం చేస్తున్నారు సార్? ఏమైనా పథకాలు ఇస్తుంది, పెద్ద పెద్ద భారీ మీటింగ్లు పెడుతున్నారా, భారీ సభలు పెడుతున్నారా, ఏమైనా భారీగా ఖర్చులు పెడుతున్నారా? ఏం చేస్తారని జలసాలు చేయడానికి? ఇప్పుడు రాష్ట్రం అంతా తుప్పు పట్టిపోయింది సార్. దాన్ని డెవలప్మెంట్ చేయాలి కొద్దిగా టైం పడుతుంది మనకి. ఇప్పుడు పార్టీ వచ్చి ఒక 5 ఏళ్ళు అవ్వలేదు కదా, 18 నెలలు 19 నెలల మధ్యలో ఉంది సుమారుగా రప్పుగా చెప్తాం మేము. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పూర్తి అవుతే అప్పుడు ఒక దారిలోకి వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఆయన వచ్చి ఒక 5 ఏళ్ళు పరిపాలించారు. ఏ నాయకుని ఎక్కడ వెళ్ళి తెలియదు. సెంటర్లో ఉన్న తూర్పు లేదా తూర్పులో సెంటర్లో వేసి ఇవన్నీ గజిబిజి గజిబిజి చేసేపటికి ఇవన్నీ క్లియర్ చేసుకో కొంచెం టైం పడుతుంది. ఆయన లాస్ట్ టైం ఉన్న మన సీఎంకి అనేది ఒక పద్ధతి ఉందా? ఇప్పుడు వన్ టౌన్లో తీసుకొచ్చి ఎమ్మెల్యే తీసుకొచ్చి తూర్పు వేయటం, ఎక్కడో పెడన ఎమ్మెల్యే తీసుకొచ్చి పెనలూరు వేయటం, ఏంటంటే అలా చేయటం వల్ల ఏంటంటే పిచ్చి పిచ్చి పనులు చేసి రాష్ట్రం అంతా తుప్పు పట్టిపోయింది సార్. దాన్ని డెవలప్మెంట్ చేయడం టైం పడుతుంది. ఇప్పుడు ఒక కొత్త వెహికల్ కొంటానే దాన్ని తోలడానికి ఒక వారం 10 రోజులు 4 రోజులు టైం పడుతుంది మనకి. అలాంటిది ఇప్పుడు ఇన్ని కోట్ల మందికి 13 జిల్లాలు ఉన్నాయి మన రాష్ట్రానికి. అంటే నాకు అంత ఎన్ని జిల్లాలో తెలియదు, 13 జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాలు డెవలప్మెంట్ చేయాలి మనమే. ఇప్పుడు ఇక్కడి నుంచి మన హైదరాబాద్ వెళ్తాం, సపోజ్ మనం ఏలూరు వెళ్తున్నాం సార్, అక్కడే ఊర్లు మనం సరిగ్గా తెలియదు మనకి. అలాంటి ఇప్పుడు ఇన్ని ఊర్లు డెవలప్మెంట్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది సార్. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు టైం ఇస్తే మెల్లగా ఒక దారిలోకి వస్తుంది, బాగుంటుంది. మాకైతే బాగుంది సార్.
మాకైతే పనులు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, ఇంకేం కావాలి సార్?
మరి మీరేమో 2-3 ఏళ్ళు టైం ఇస్తే కానీ డెవలప్మెంట్ జరగదని మీరు అంటున్నారు. మరి వైసీపీ వాళ్ళు ఏమో వచ్చి 18 నెలలు అయింది, డెవలప్మెంట్ చేయట్లేదు, విజనరీ అని చెప్పుకున్న మనిషి దోచుకుంటున్నాడు తప్ప డెవలప్మెంట్ చేయట్లేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా. మరి
సార్ ఏం చేస్తున్నారు సార్? ఇప్పుడు ఎంపీ భరత్ ఉన్నారు సార్. ఇప్పుడు వైజాగ్లో ఒక బ్రిడ్జి కట్టారు సార్. అదే ఒకప్పుడు జగన్ హయాంలో ఎంపీ గారు ఒక బ్రిడ్జి అని కట్టారు, అది గాలికి తెగిపోయి వెళ్ళిపోయింది.
అవును, బీచ్లో.
అలాంటి బీచ్లో ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కొత్త వాళ్ళు రావాలి సార్. ఇప్పుడు ఆయన వచ్చాను 3 రాజధానులు అని చెప్పి అన్నారు. ఇప్పుడు సీఎం గారు వచ్చేపాటికి విజయవాడ క్యాపిటల్ సిటీ, వైజాగ్ మొత్తం డిక్లేర్ చేశారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టే వాళ్ళు ముందుకు రావాలి కదా సార్. నువ్వు నేను విజయవాడలో ఉంటే మనం డెవలప్మెంట్ ఉంటుంది సార్. కొత్త వాళ్ళు రావాలంటే పరిసరాలు రావాలి, వ్యాపారాలు రావాలి, ఇండస్ట్రీలు రావాలి, స్మార్ట్ సిటీలు రావాలి, కొన్ని కొన్ని మాల్లు ఓపెన్ అవ్వాలి, కొన్ని కొన్ని సిటీలు డెవలప్ అవుతాయి, అప్పుడు మనకు డెవలప్ ఉంటుంది సార్. ఇప్పుడు కొత్త వాళ్ళు రావడానికి వాళ్ళు నమ్మాలి కదా సార్. ఇప్పుడు మన ఊర్లోకి వచ్చే నమ్మాలి. ఇప్పుడు ఒక వస్తువు కొంటాకి మనం 10 ఆరాలు తీస్తాం. ఇప్పుడు ఒక ఊర్లోకి వచ్చి పెట్టుబడి పెట్టాలంటే అవుట్ ఆఫ్ నుంచి వచ్చేవాళ్ళు, పెట్టుబడి పెట్టేవాళ్ళు వారు పెద్ద పెద్ద నేతలు రావాలి కదా సార్.
అవును.
కొంచెం టైం కావాలి సార్.
అంటే అమరావతి పేరుతో కూడా చంద్రబాబు దోచుకుంటున్నాడు. ఏదైతే అక్కడ వచ్చే పెట్టుబడిదారులకు కూడా బినామీలు చెప్పుకుని కొన్ని వేల కోట్లు వాళ్ళు దోచిపెడుతున్నారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
బినామీలు అంటే ఏం లేదు సార్, ఎవరికాయలు అందరూ రైతులే, అది వాళ్ళు చెప్పుకోవడం తప్ప బినామీలు అనేవాళ్ళు ఎవరు లేరు సార్. ఎవరికాయలు భూములు ఉన్నాయి, ఆ డెవలప్మెంట్ ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. ఏమైనా ఒక మనకు తెలిసి ఇంకొక 1 ఇయర్ అవుతాయి కానీ ఒక దారిలోకి వస్తుంది సార్.
సార్ మరి ఏం చెప్తారు మెడికల్ కాలేజ్ విషయంలో ఏదైతే చంద్రబాబు వచ్చాక ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని పేరుతో కోటి సంతకాల సేకరణతో సంతకాలు సేకరించాము, గవర్నర్ గారిని కలుస్తామని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి? చంద్రబాబు మీద కేసు వేస్తామంటున్నారు.
సార్ కాలేజీలు అనేది గవర్నమెంట్ ఏం చేయాలని చేసేది సార్. అది మీరు చెప్పినా నేను చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా జరగదు. గవర్నమెంట్ పని చేసుకుని వెళ్తూ ఉంటుంది, ఆ పనుల్లో న్యాయం ఉంటే ముందుకు వెళ్తాం అంతే.
ఏం చెప్తారు మరి? ఒకవేళ ఎన్డీఏ కూటమిలో ఈ ముగ్గురు నాయకులు కానీ విడిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా?
మేమైతే అది కష్టం సార్. రాష్ట్రం పరిపాలించే వాళ్ళు వస్తే బాగుంటుంది సార్. పరిపాలించే తెలియని వాళ్ళు వస్తే ఏం చేస్తారు ఇక్కడ మనకి ఇప్పుడు? అది ఒకటే అంటాం.
అంటే ఏం చేశారు బ్రదర్ జగన్మోహన్ రెడ్డి మీద ఇంత వ్యతిరేకత రావడానికి అసలు కారణం ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి మీద?
ఒకటే సార్. ఇప్పుడు వన్ టౌన్లో తీసుకొచ్చి ఎమ్మెల్యేని తూర్పు సెంట్రల్లో ఎటువంటి అది చేతకానితనమే కదా సార్. అదొకటి చాలు.
అంటే పథకాలు ఏమి ఇవ్వలేదా గత ప్రభుత్వంలో?
పథకాలు ఇస్తే ఎవరైనా తీసుకుంటారు సార్. పథకాలు ఇస్తే ఫ్రీగా వస్తే ఎవరైనా తీసుకుంటారు. పనులు కావాలి కదా సార్ మనకి. ఇప్పుడు డెవలప్మెంట్ కావాలి మనకి, మెయిన్ డెవలప్మెంట్ సార్, అదే మనకు కావాల్సింది.
అంటే మరి చంద్రబాబు కూడా డెవలప్మెంట్ చేయట్లేదు, ప్రజలను దోచుకుంటున్నాడు అంట కదా బ్రదర్ మరి.
ఎక్కడ అదేం లేదు సార్, అన్ని పనులు బాగానే జరుగుతాయి, అట్లాంటివి జరగదు. ఇప్పుడు పథకాలన్నీ చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు, మనం తప్పుగా అనకూడదు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి ఒకళ్ళు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు తల్లికి వందనం అని చెప్పి ఇంటికి ఎంతమంది అంతమంది పథకాలు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు చేయని పని అంటే ఏం లేదు సార్. ఒక మంట పుట్టించే రాజకీయం అయింది, ఒక మంట పుట్టించే క్యాపిటల్ సిటీ అయింది. రాబోయే కాలంలో చూస్తూ ఉండే విజయవాడ ఇది విజయవాడ నమ్మడానికి ఉండదు
అంటే చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పరిపాలన చేత కావట్లేదు, లోకేష్ని సీఎం చేయాలని చెప్పి చంద్రబాబు కూడా ప్రయత్నిస్తారు. లోకేష్ కూడా ట్రయల్ చేస్తున్నాడని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా మరి.
అది టైం పడుతుంది సార్, జనాలు ఊహలో సార్. ఇప్పుడు నేను ఇప్పుడు హైదరాబాద్లో వెళ్ళి ఈ రోజు రాత్రి రాత్రి ఒక 100 కోట్లు ఇలా కొంటా అని చెప్తాను. అవన్నీ మాటలే. జరగబోయే పనులు జరిగితే ఆ పనులు వెళ్తూ ఉంటాయి, జనాల అభిప్రాయాన్ని బట్టి జనాలు చేసుకుని వెళ్తూ ఉంటారు అంతే
బ్రదర్, మీరు హిందువా లేకండి?
సార్. మేము వచ్చేవాటికి హిందువుని కానీ క్రిస్టియన్ కన్వర్ట్ అయ్యాను సార్ నేను.
మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే చిన్న చోరీ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
సోరీ అనేది అది తప్పే సార్, చిన్నదైనా పెద్దదైనా కానీ అది సోరీ అని తప్పే, అది తప్పే. ఇలాంటి తప్పులు ఎన్నో చేశారు సార్ వాళ్ళు. ఒకటే సార్, ఇలాంటి తప్పులు ఎన్నో చేశారు. వాస్తవం చెప్పాలంటే ఆయనకి సీఎంగా కూడా స్థాయి కాదు నాకు చెప్పాలంటే ఆయనకి.
అంటే దొంగతనం రూపాయి అయినా 2 రూపాయలు దొంగ దొంగే కదా. ఓ పక్కన ఎవరైతే దొంగ చేశారు రవి కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను తప్పు చేశానని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి? జగన్మోహన్ రెడ్డి దాన్ని తగ్గిస్తూ అది దొంగతనమే కాదని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
ఏదేమైనా చిన్నదైనా పెద్దదైనా దొంగతనం దొంగతనం కాబట్టి అది మనకి గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ చూసుకుంటారు సార్. అది మనం చెప్పడానికి ఏం లేదు. అది ఇప్పుడు ఏదైనా చిన్నదైనా 1 రూపాయి తీసినా దొంగే, అది 10 రూపాయలు దొంగే, అది లక్ష దొంగే, దొంగతనం దొంగతనం. అది
ఫైనల్గా ఎవరు గెలుస్తారు మరి?
ఫైనల్గా మన న్యాయం ఏదో అదే గెలిచింది సార్.